నీదే కానీ ఇక్కడ. నమస్తే అన్న.
మంచిగా రాసినావా?
రాసిన అన్న. అంబేద్కర్ దేవాలయం.
కొంచెం దూరంగా రాదురా, ఓ బాబు.
ఆయన ఈ మన కోఆపరేటివ్ ఆంధ్ర బ్యాంక్ వారి సహకారంతో నడుస్తున్నటువంటి ఈ కోఆపరేటివ్ రైతు సేవా సహకార బ్యాంకులో 83,000 రూపాయల క్రాప్ లోన్ తీసుకున్నాడు. ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ చూసి పాపం ఎంతో ధైర్యపడ్డాడు. అరే, నా 83,000 అప్పు ఉంది బ్యాంకులో, కాంగ్రెస్ పార్టీ వాగ్దానం చేస్తుంది, 2 లక్షల వరకు మాఫీ చేస్తామంటుంది, నా 83,000 తప్పక మాఫీ అవుతాయి కదా. కానీ తీరా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఏమంటారంటే మొత్తం రుణమాఫీ అయిపోయింది. దళితుడు, పేద రైతు, ఆయన 83,000 మాత్రం మాఫీ కాలే. మరి ఆయన ఎవరికి మాఫీ చేసిండు? 83,000లోనికే కాలే, ఇక 2,000లోనికి ఏమైంది? ఎంత కల్లా ఒట్టి మాట మభ్యపెట్టడం రేవంత్ రెడ్డి గారు. గద్దెన ఎక్కిన తర్వాత ఇప్పుడు ఆయనకు రైతులు గుర్తులేరు, మహిళలు గుర్తులేరు, పాపం వృద్ధులు, వికలాంగులు వాళ్ళు గుర్తులేరు. 2,000, 4,000 అన్నాడు, 4,000 ఉన్నాడు 6,000 అన్నాడు, ఇట్లా ఎన్నో వాగ్దానాలు ఇచ్చిండు. దీన్ని బట్టి రైతు సోదరులు అర్థం చేసుకోవాలి, ఆయన ఎవరికి మాఫీ చేసిండు. ఏమైనా కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి చేసిండో కానీ నిజమైన రైతులకు, పేద రైతులకు, దళిత రైతులకు, గిరిజన రైతులకు, బీసీ రైతులకు మాత్రం కాలే. కాబట్టి ఆయనకు స్ఫూర్తి, ఇవాళ ఆయన నాదే కాలే, ఇంకెవరికి చేసినావు అని నేను నిరాహార దీక్ష చేస్తున్నాను. మనందరం కూడా అతనికి సంఘీభావం తెలుపుతున్నాం. ఆయన మద్దతుగా ధైర్యంగా ముందుకెళ్ళని నేను చెప్తున్నా. నీ ద్వారా నీకు కాదు, ఇక లక్షల మంది రైతులకు మేలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి తప్పక ఈ యొక్క నిరాహార దీక్ష విజయవంతం కావాలి, ఈ రుణమాఫీ కావాలి, మిగతా వాళ్ళకి కావాలని చెయ్యాలని కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను.